సంగీతమవధారయ. శుభం శుభం.
హలో ఏమండి, భక్తులందరికీ మనవి, ఉప్పు బొమ్మ దగ్గర చాలా మంది ప్రమిదలకి దగ్గరగా కూర్చున్నారు. ప్రమిదల దగ్గర నుంచి ఒక అడుగు దూరం జరగండి.
ప్రతి ఒక్కరు కూడా దయచేసి చెప్పేది వినాలి. ఫలం ప్రసాదించే సమయం వచ్చింది. దయచేసి ప్రతి ఒక్కరు వినండి. ఇక్కడ వేదిక మీద గంగా భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి దగ్గర ఎప్పుడైతే దీప ప్రజ్వలనం జరుగుతుందో ఆ తదనంతరము మీరు దీపం వెలిగిస్తే మీకు విశేషమైన పుణ్యఫలం వస్తుంది. మీరు మీకు తోచినట్టుగా మీరే వెలిగించుకున్నారనుకోండి, మీ పక్కన వాళ్ళవి, వెనక వాళ్ళవి, ముందు వాళ్ళవి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ కర్మలు కూడా మళ్ళీ మీరే తీసుకుంటారు. అర్థమైందా? మాట్లాడినా అంతే, పక్కన వాళ్ళని తోసినా అంతే మీకు జరిగేది. శ్రద్ధ కావాలి, భక్తి కావాలి. మీరందరూ నిజంగా చాలా శ్రద్ధతో భక్తితో స్వామీజీ చెప్పిన విషయాన్ని గ్రహించి ఇప్పుడు దాకా కూర్చున్నారు కాబట్టి మీరు అందరూ కూడా ధన్యవంతులు, పుణ్యవంతులు, భాగ్యవంతులు అన్నమాట. కాబట్టి అటువంటి యోగ్యత మీ అందరికి ఉంది కాబట్టి స్వామివారి విశేషమైన అనుగ్రహం ఇస్తారు. మా గురువు గారు ఒక మాట చెప్పేవాళ్ళు, ఈ జగత్తులో రెండు అవసరం, నీరు, నిప్పు. ఈ రెండు కూడా ప్రమాదం అంట. ఏంటి? నీరు అవసరం, నిప్పు అవసరం. నీరు ప్రమాదమే, నిప్పు ప్రమాదం. ఏది ఎలా వాడుకోవాలో తెలుసుకుంటే ఏమవుతుంది? ఏది ఎలా వాడుకోవాలో తెలుసుకుంటే, మనకి ఏది అవసరమైందో ఆ సమయానికి అలా వాడుకోవాలో తెలుసుకుంటే అప్పుడు యోగ్యతను పొందుతాం. అది తెలియకపోతే ఏమవుతుంది? నీరు ఎక్కువైన ప్రమాదమే, అగ్ని తగిలిన ప్రమాదమే. కాబట్టి ఈ జగత్తులో శబ్దము నుండి, ఈ శబ్దం ఏదైతే ఉందో ఈ శబ్దం నుండే చైతన్యం వచ్చింది. ఆ చైతన్యమే విద్యుత్ శక్తి అన్నమాట. ఆ విద్యుత్ శక్తి ఏదైతే ఉందో దాని నుండే నీరు వచ్చిందనమాట. అటువంటి అగ్ని నీరు చాలా విశేషమైందనమాట. స్వామి జ్యోతిర్లింగ రూపముతో ఉంటారు కాబట్టి ఆ స్వామిని మనం పవిత్రత భావనతో చూడాలి కాబట్టి చాలా దూరంగా ఉండాలి. దయచేసి ఎవరు తోసుకోవద్దు. ఈ అగ్నిని చాలా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి అందరూ ప్రతి ఒక్కరు కూడా పై పంచులు, పంచెలు, అలాగే మహిళలు ప్రతి ఒక్కరు కూడా మీ చీర చెంగులు జాగ్రత్తగా పట్టుకోండి దయచేసి. అలాగే అందరూ ఈ మధ్య కాలంలో పోనీటైల్ వేస్తున్నారు, మీరు వస్తుంది. ఇప్పుడు ఒక్క రెండే రెండు నిమిషాల్లో ఇక్కడ అర్చక స్వామి వారు మీ గోత్రనామాలు ఎవరికి వాళ్ళకి చెప్తారన్నమాట. ఎవరు వాళ్ళ మనసులో చెప్పుకోవాలి. మీకు ఈ దీపం వెలిగించడం వల్ల విశేషమైన పుణ్యఫలం ఎలా వస్తుందో మంత్ర రూపంతో చెప్తేనే మీకు స్వామి వారికి చేరుతుందన్నమాట. మీ అంతటి మీరు దీపం వెలిగిస్తే ఉపయోగం లేదు. ఉత్తరంలో మీరు మ్యాటర్ అంతా రాసి ఉత్తరం పోస్ట్ డబ్బాలు వేస్తే ఏమైంది?
అమ్మా రివర్స్ రాదు, ఎందుకంటే ఏ అడ్రస్ రాయలేదుగా, ఫ్రమ్ లేదు, టు లేదు, అక్కడే ఉంటుంది. లేకపోతే పక్కన పడేస్తారు, అవునా కదా? అలాగే మీ అంతని మీరు ఇప్పుడు దీపం వెలిగించినా అంతే. చెప్పండి, ఇప్పుడు ఏం చేస్తారు?
స్వామివారిని ఫాలో అవుతాం.
స్వామివారిని ఫాలో అవుతారు. మంచిది.
అగ్నిర్నో దేవస్తు విదే దధాతు.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ కాలాయ కాలాగ్నిరుద్రాయ
మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ
సదాశివాయ
శ్రీమన్మహాదేవాయ నమః. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం
అందరూ వెలిగించండి, దీపాలు అందరూ వెలిగించండి.
ఉర్వారుకమివ
ఉర్వారుకమివ బంధనాన్
మృత్యోర్ముక్షీయమామృతాదో.
అమ్మా అందరూ దీపాలు వెలిగించేవారు ఓం కార్తీక దామోదరాయ నమః వెలిగించాలి.
దయచేసి వెలిగించిన వారు వెనక్కి రావాలి. ఇక్కడ వెలిగించిన వారు వెనక్కి వచ్చి ఇంకొక అతిథికి అవకాశం ఇవ్వాలి. దయచేసి
భక్తులందరికీ మనవి, గాంధీ బొమ్మ పక్కన ప్రసాద వినియోగం జరుగుతుంది.
కోటి దీపోత్సవం సాంగ్ పెట్టు,
తోసుకోకుండా ఇక్కడ ఒత్తులు వెలిగించిన తర్వాత అందరూ వెళ్ళి ఆ గాంధీ బొమ్మ దగ్గర ప్రసాద వినియోగం జరుగుతుంది కనుక అందరూ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
కోటి దీపోత్సవం సాంగ్ పెట్టు. అయ్యా లైట్లు
గాంధీ బొమ్మ వద్ద ప్రసాద వినియోగం జరుగుతుంది. దయచేసి కార్యక్రమం అయిపోయినాక భక్తులందరూ కూడా మీకోసం పులిహోర, దద్దోజనం, చక్కెర పొంగలి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించి
ఏమంటే కమిటీ అయ్యా లైట్లు వేయండి. అయ్యా కమిటీ వారికి చిన్న విన్నపం, అక్కడ లైట్లు వేయండి, లైట్లు వేయాలి.
ఈ కార్యక్రమానికి కష్టపడి సహకరించినటువంటి బాపట్ల జిల్లా ఆర్యవైశ్య సంఘం, యువజన సంఘం, మహిళా విభాగ్, సేవాదల్, చీరాల మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు అత్యంత శ్రీరాలండి ఎడమవైపు నుంచి ఎక్కాలి. అలాగే దీపాలు వెలిగించే భక్తులకు మరొకసారి ప్రత్యేకంగా సూచనలండి, చాలా జాగ్రత్తగా వెలిగించండి, కొంచెం కొంచెం దూరం పాటించుకోండి.
మన శత్రువుల మనస్సులో ఉన్న
చాలా సంతోషంగా జరిగింది ఇప్పటి వరకు కార్యక్రమం.
కోటి దీపోత్సవంలో దీపం వెలిగించినంత మాత్రమనే ఎంత అద్భుతమైన ఫలితాన్ని పరమేశ్వరుడు మనకి ఇస్తున్నాడు అనేది ఒక శ్లోకంలో అద్భుతంగా చెప్పబడింది.
అలాగే దయచేసి ఇక్కడ కార్యక్రమం అయిపోయిన వాళ్ళు స్టేజ్ దిగవలసిందిగా కోరుతున్నాం.
కీటాః పతంగాః మశకాశ్చ వృక్షాః జలే స్థలే యే నివసంతి జీవాః దృష్ట్వా ప్రదీపం న చ జన్మ భాగినః భవంతి తం స్వపజాహి విప్రాః.
సార్ దయచేసి కుడి పక్క దిగాలి, ఎడమ పక్క ఎక్కాలి, దయచేసి అర్థం చేసుకోవాల్సి కోరుతున్నాం.
కీటకాలు, పక్షులు, దోమలు, వృక్షాలు, నీటిలో తిరిగే జీవులు, భూమి మీద తిరిగే జీవులు ఈ దీపాన్ని చూసినంత మాత్రాన్ని
స్వామివారిని ఆశీస్సు తీసుకున్నాడు కనపట్ల. దయచేసి కొద్దిగా రైట్ సైడ్ జరగండి అందరూ.
పునర్జన్మ రహితమైన మోక్ష పదాన్ని, బ్రహ్మపదాన్ని సమస్త జీవులకి పరమేశ్వరుడు ఈ కోటి దీపోత్సవ కార్యక్రమంలో అందిస్తూ ఉంటాడు. మోక్షాన్ని పొందే అద్భుతమైన దివ్యమైన ఆధ్యాత్మిక మార్గమే ఈ కోటి దీపోత్సవం.